పెద్దపల్లి MP గడ్డం వంశీకృష్ణ ఆదేశాల మేరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు కామా విజయ్ ఆధ్వర్యంలో విఠల్ నగర్కు చెందిన నిరుపేద కుటుంబం గుండ్రాత్ ఓదేలుకు నిత్యావసర సరుకులను అందజేశారు. ప్రతి నెల గిఫ్ట్ ఏ స్మైల్ పేరిట నిరుపేద కుటుంబాలకు అమ్మ పరివార ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులను అందిస్తుండగా, పెద్దపల్లి MP గడ్డం వంశీకృష్ణ ఆదేశాల మేరకు మంగళవారం కామా విజయ్ ఆధ్వర్యంలో senior Congress party P Mallikarjun చేతుల మీదుగా నిరుపేద కుటుంబం గుండ్రాతు ఓదెలుకు నెలకు సరిపడా నిత్యావసర సరుకులను అందజేశారు. ఈ సందర్భంగా మల్లికార్జున్ మాట్లాడుతూ, నిత్యం ప్రజాసేవలో ఉంటూ పేదల అభ్యున్నతికి పాటుపడే MP గడ్డం వంశీకృష్ణ గుండ్రాతు ఓదేలు పరిస్థితిని తెలుసుకుని నెలకు సరిపడా నిత్యావసర సరుకులు అందించడం జరిగిందన్నారు.
విఠల్ నగర్ వాస్తవ్యుడైనటువంటి గుండ్రాతి ఓదేలు అనారోగ్యంతో బెడ్ సిక్ అయిన కుటుంబానికి సహకారం అందించాలని గత కొంతకాలంగా అమ్మ పరివారం సహకారంతో వాళ్లకు సహకారం అందిస్తూ ఉన్నారు. ఈ విషయం మన గౌరవ పార్లమెంట్ సభ్యులు వంశీకృష్ణ గారికి వారికి ఈ విషయం తెలిసి ఆ కుటుంబానికి సహకారం అందించాల్సిందిగా ఇచ్చిన ఆదేశాల మేరకు మిత్రుడు కామా విజయ్ గారి ఆధ్వర్యంలో వారి కుటుంబానికి ఒక నెల సరిపోయే నిత్యావసర వస్తువులను ఈరోజు అందజేయడం జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమానికి పూనుకున్నటువంటి కామ విజయ్ గారికి అభినందనలు తెలియజేస్తూ, వంశీకృష్ణ గారి అభిమానులు, ఫాలోయర్స్ అందరూ కూడా ఎప్పుడూ కూడా ప్రజాసేవలోనే ఉంటారని, వారి ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ ఉంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తిప్పారపు మధు, నర్సింగ్ దొర, కొండ్ర నరేందర్ రెడ్డి, రవి, రఫీక్, హకీం, విజయ్ చారి, చింతల శ్రీనివాస్, ముచ్చకుర్తి మహేష్, ఎండి సర్దార్, అల్తాఫ్ ఖాన్, కృష్ణ, మల్లేష్ యాదవ్, శ్రీనివాస్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.